హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు నేను సేమియాతో కేక్ చేస్తున్నాను. ఈ కేక్ కోసం నేనైతే ఒక కప్పు సేమియా తీసుకున్నాను. సేమ్ అదే కప్తో ఒక కప్పు పెరుగు, ఒక కప్పు గోధుమ పిండి, ముప్పావు కప్పు వరకు షుగర్ తీసుకున్నాను. మేము షుగర్ తక్కువగా తింటాం స్వీట్. మీరు స్వీట్ ఎక్కువ తినగలిగితే ఒక కప్పు వరకు అయినా తీసుకోవచ్చు. ముందుగా ఈ షుగర్ని పౌడర్ చేసుకోవాలి. దానికంటే ముందు ఈ సేమియా ఉంది కదా, ఇందులోకి ఈ కర్డ్ వేసేసుకోవాలి. ఈ కర్డ్ సేమియా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఈ పెరుగు సేమియా కలిపి పక్కన పెట్టుకోవాలి. మనం ఈ షుగర్ పౌడర్ చేసుకునే వరకు ఇది కాస్త నాని ఉంటుంది. ఈ షుగర్ పౌడర్ చేసేటప్పుడు మీకు కావాలంటే ఒక రెండు యాలకులు కూడా వేసుకోవచ్చు ఫ్లేవర్ కోసం. నేను వేయట్లేను, ఎందుకంటే నేను పైనాపిల్ ఎసెన్స్ వేసి చేస్తున్నాను. ఇలా పౌడర్ చేసుకున్న ఈ షుగర్ పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఇలా కలిపి పెట్టుకున్నాం కదా పెరుగు సేమియా, దీన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దీన్ని పూర్తిగా పేస్ట్లా కాకుండా కాస్త సూజీ రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ, ఆ విధంగా వచ్చేట్టుగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా షుగర్ పౌడర్ వేసేసుకోవాలి. ఈ షుగర్ పొడి కూడా వేసిన తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా షుగర్ అది కలిపి కలుపుకున్న తర్వాత ఒక స్ట్రెయినర్ తీసుకోవాలి. జల్లి తీసుకొని అందులో వీట్ ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ అంతా ఇది బేకింగ్ పౌడర్, అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా కుకింగ్ సోడా. ఇది కుకింగ్ పౌడరు, కుకింగ్ సోడా, ఇది బేకింగ్ సోడా అంటారు. ఇది సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటుంది. బేకింగ్ వాటికి వాడతారు, కుకీస్కి, కేక్స్కి కానీ అలాంటి వాటికి. వీటన్నిటిని ఇందులోకి జల్లించుకోవాలి. ఇలా పిండిని కూడా జల్లించుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇందులో బాగా కలిసేలాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మిక్సర్తో కలిపితే బాగా కలుస్తుంది, కానీ మా పిల్లలు దాన్ని ఆడుకొని ఎక్కడో పడేశారు, దొరకట్లేదు, అందుకే దీంతో కలుపుతున్నాను. ఇందులోనే మనం షుగర్ తీసుకున్నాం కదా, ఆ కప్తో పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఎలాంటి స్మెల్ లేకుండా ఉండే ఆయిల్ అయితే బాగుంటుంది. ఆయిల్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. బ్యాటర్ చాలా గట్టిగా ఉంది కదా, ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా పాలు పోసుకొని కలుపుకోవాలి. ఒకేసారి పోసుకోవద్దు పాలు. ఇలా ఉండాలి బ్యాటర్. ఇప్పుడు ఇందులో ఒక మూడు నాలుగు డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది ఎసెన్స్.
ఎసెన్స్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట బ్యాటర్ అనేది. ఇప్పుడు బ్యాటర్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా కేక్ మౌల్డ్ తీసుకోవాలి. కేక్ మౌల్డ్ లేకపోతే లంచ్ బాక్స్ ఉంటుంది కదా, టిఫిన్ బాక్స్, అలాంటి బాక్స్కైనా ఇలా ఆయిల్ గ్రీజ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ గ్రీజ్ చేసుకున్న తర్వాత కొంచెం పొడి పిండిని వేసుకొని మొత్తం ఈ గిన్నెకి డస్టింగ్ చేసుకోవాలి. ఇలా ఎక్సెస్ పిండినంతా తీసేయాలి. తీసేసిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, ఈ బ్యాటర్ని ఈ మౌల్డ్లోకి వేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులో నట్స్ కూడా వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ కానీ టూటీ ఫ్రూటీ కానీ అలాంటివి ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే ఏవి వేయట్లేదు, ప్లెయిన్గానే చేస్తున్నాను. ఇలా బ్యాటర్ అంతా వేసుకున్న తర్వాత ఒక రెండు సార్లు ఇలా ట్యాప్ చేసుకోవాలి. హెయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే పోతాయి. ఈ బ్యాటర్ పెట్టడానికి ఐదు నిమిషాల ముందే స్టవ్ని ఆన్ చేసుకొని ఇలా కుక్కర్ పెట్టేసుకొని అందులో ఒక స్టాండ్ వేసి ఐదు నిమిషాల ముందు ఫ్రీ హీట్ చేసి పెట్టుకో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ మౌల్డ్ని పెట్టుకోవాలి, కేక్ మౌల్డ్ని పెట్టుకొని తర్వాత ఒక ఈ లిడ్కి ఇలా విజిల్ ఉండొద్దు, ఈ రబ్బర్ ఉంటుంది కదా అది కూడా తీసేయాలి. ఆ రెండు తీసేసి లిడ్ పెట్టేసుకొని ఒక పది నిమిషాల వరకు సిమ్లోనే పెట్టి కుక్ అవ్వనివ్వాలి. ఒక పది పదిహేను నిమిషాల తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూపిస్తాను. నా దగ్గర అవెన్ ఉంది, కాకపోతే అందరి దగ్గర అవెన్ ఉండకపోవచ్చు అని నేను స్టవ్ పైన కుక్కర్లో చేసి చూపిస్తాను. నెక్స్ట్ టైం అవెన్లో చేసి చూపిస్తాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి ట్వంటీ మినిట్స్ అవుతుంది. అంటే ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేశాను అనమాట. నైఫ్కి కాస్త అంటుకుంది. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పెట్టాను. మొత్తం ట్వంటీ మినిట్స్ అయింది. లిడ్ ఓపెన్ చేసి చూపిస్తాను. మళ్ళీ ఒకసారి నైఫ్తో చెక్ చేసుకుందాం. ఇట్లా కింద కాస్త కుక్ అవ్వాలి. ఇంకొక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాం లిడ్ క్లోజ్ చేసుకొని. ఇంకొక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే అయ్యింది. మళ్ళీ ఒకసారి లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సేమ్ నైఫ్తో గుచ్చి చూసుకుందాం ఒకసారి. ఇది మూడోసారి నేను చెక్ చేయటం. చూసారా, మొత్తం డ్రైగా వచ్చింది. అంటే పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు కేక్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కేక్ మౌల్డ్ని బయటికి తీసుకుందాం. ఇలా బయటికి తీసిన తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. కేక్ అయితే చల్లారింది. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని ఈ ఎడ్జెస్ని కాస్త లూజ్ చేసుకోవాలి. ఇలా నైఫ్తో లూజ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ని ఇలా ఉల్టా పెట్టేసుకొని ఇలా తిప్పుకొని ఒక రెండు సార్లు ఇలా ట్యాప్ చేసుకుంటే కేక్ ఈజీగా వచ్చేస్తుంది.
చూసారు కదా ఎంత చక్కగా కుక్ అయిందో కేక్. చూసారు కదా, సేమియాతో చక్కటి స్పాంజ్ కేక్ రెడీ అయింది. ఇందులో ప్రతి ఇంగ్రీడియంట్ అందరికీ ఇంట్లో అవైలబుల్గా ఉండేటివే. ఇంట్లో పిల్లలు అడిగినప్పుడు ఇలా ఈజీగా అప్పటికప్పుడు చేసి పెట్టొచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ బాగా నచ్చుతుంది. చాలా ఇష్టంగా తింటారు అందరూ. కట్ చేసి చూపిస్తాను. చూసారా ఎంత చక్కగా కట్ అవుతుందో. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా వచ్చింది. చూసారా ఎంత స్పాంజీగా ఉందో. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. మరి ఇంకో కొత్త రెసిపీతో, మరి టేస్టీ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు bye. Thank you. Thanks for watching this video.